దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో మానవుని యొక్క జీవితం అంతా కూడా ఏదో ఒక బానిసత్వం లొంగిపోయి స్వేచ్ఛ కొరకు ఎదురు చూస్తున్నారు. స్వేచ్ఛ కావాలి, బంధకాల నుంచి బయటపడే వరకు స్వేచ్ఛ కావాలి. కానీ స్వేచ్ఛ వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం తప్పు, ఇష్టం వచ్చినట్లు జీవించడం తప్పు. ఒక కట్టు లేకుండా, ఒక గీత లేకుండా, ఒక సరిహద్దు లేకుండా బ్రతకడం చాలా తప్పు. స్వేచ్ఛ మనల్ని పైకి ఎగరేసి రెక్కలుగా ఉంటే, ఇష్టమైన జీవితం రెక్కలు తెగిన పక్షిలాగా మనం మారిపోతాం. లేకపోతే ఒక గాలిపటానికి స్వేచ్ఛ ఎంత అవసరం కదా, దాని స్వేచ్ఛను కోరుకుని అది దారాన్ని తెంచేసుకొని వెళ్ళిపోతే అది చెదిరిపోద్ది, అది పాడైపోద్ది. అట్లాగే కూడా మానవ జీవితానికి ఒక దారం అవసరం, నిన్ను కట్టే దారం. కానీ చాలామంది స్వేచ్ఛ కొరకు పరిగెత్తుతున్నారు. స్వేచ్ఛానుసారమైన జీవితం, ఇష్టానుసారమైన జీవితం. అలాంటి కుటుంబం, అలాంటి వ్యక్తి, ఒక వ్యక్తిని మీ ముందుకు తీసుకొస్తా. లూకాసువార్త 15వ అధ్యాయం 11 నుంచి 24 వచనం వరకు ఒక ధనవంతుని కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు ఏం చేశాడంటే, తన యొక్క తండ్రి దగ్గర డబ్బు తీసుకొని తన ఇష్ట ప్రకారం తన తండ్రి ఆస్తిలో వాటాను లాక్కొని బంధాలను తెంచుకొని వెళ్ళిపోయాడు. స్వేచ్ఛ అంటే బంధాలను తెంచుకోవటం కాదు, అమ్మకి నాన్నకి లోబడి ఉండటం, దేవునికి లోబడి ఉండటం. సుఖం ధనం ఇదే లోకం కాదు, సుఖం ధనం అని ఇదే లోకం అని లోకం బ్రతుకుతున్నారు. లైఫ్ సాఫీగానే కొంతకాలం సాగిద్ది అలా స్వేచ్ఛగా ఉన్నవాళ్ళు. పడేదాకా తెలియదు, పడిపోయిన తర్వాత చాలా వేదన పడాల్సి వస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, సరదాలు ఎంతకాలం ఉంటాయి? క్వశ్చన్ మార్క్ వేసుకోండి. వయసు ఎంతకాలం ఉంటుంది? డబ్బు ఎంతకాలం ఉంటుంది? పదవులు ఎంతకాలం ఉంటాయి? ఏది కూడా ఎక్కువ కాలం ఉండదు. ఇది జగమెరిగిన సత్యం. అర్థమైందా? స్వేచ్ఛతో ఎగిరిపోతున్నారు. ఎగురుతూ ఎగురుతూ ఎక్కడ పడతారో తెలియదు, ఎగురుతూ ఎగురుతూ ఎక్కడ రాలిపోతారో తెలియదు. ఆలోచించండి. ధనమే సర్వం అనుకుంటూ, సుఖమే స్వర్గం అనుకుంటూ తండ్రిని విడిచితిని ఒక దైవజనుడు మాసిలమణి గారు ఒక పాట పాడాడు. ఆ పాటలో సుఖమే అనుకుని తండ్రిని దూరం అయిపోయి పందుల పొట్టు దగ్గరికి వెళ్ళిపోయాడు. సుఖం పేరట జరుగుతున్నది ఒక మాయ. మాయలో మాయలో బ్రతికిపోతున్నారు ఈరోజు. సుఖం తాత్కాలికంగా స్వేచ్ఛ సుఖం అంటారు, శాశ్వతంగా దుఃఖం కలిగిద్ది అది. ఈరోజు దేని వెనక పరిగెడుతున్నారు మీరు? ఎంతెంతో గొప్ప స్థితికి వెళ్తున్నారు. కానీ తండ్రికి దూరమైన ఆ కుమారుడు ఏం సాధించాడు? ఆ తండ్రికి దూరమైన ఆ కుమారుడి చేతిలో ఉన్న సమస్తం అయిపోయింది, సమస్తం అయిపోయింది. స్నేహితులు దూరం అయిపోయారు. ఈరోజు చెప్తున్నాను, ధనం అయిపోతుంది, స్నేహితులు వెళ్ళిపోతారు, తిండి ఉండదు. ఈరోజు ఉన్న స్థితి రేపు ఉండకపోవచ్చు, జాగ్రత్త. ఒకవేళ తండ్రి దగ్గరికి రావడానికి కూడా ముఖం చల్లక, పోగొట్టుకున్నది సంపాదించుకోవడానికి కూడా అవకాశం లేక ఏడ్చే రోజు రాకముందే స్వేచ్ఛను వదిలిపెట్టి నిన్ను సృష్టించిన దేవుని దగ్గరికి రా. తండ్రి, కూలివానికి నీ దగ్గర చాలా అన్నం ఉంది, నేను వస్తానయ్యా, నేను నీ కూలివాడిగా ఉంటానంటే తండ్రి కౌగిలించుకుంటాడు. తండ్రి వదిలిపెట్టడండి. తండ్రి ప్రేమ గొప్పది. ఆ తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు నేలమట్టితో ఒక బొమ్మను చేసి తన రూపంలో నిన్ను నన్ను సృష్టించాడు. ఎంత అద్భుతంగా చేశాడో తెలుసా? God is almighty. ఎంత అద్భుతం! మనిషి అంతా మట్టి అయితే దేవుడు ఆల్మైటీ. లక్షలు పెట్టి చదువుకొని నేర్చుకున్న జ్ఞానం ఈ బైబిల్ ఒక్క పేజీలో కొంచెంలో దొరికిద్ది మనకి. కానీ అంతకంటే ఎక్కువ జ్ఞానం బైబిల్ గ్రంథం మొత్తం కూడా కనిపించింది. ఈరోజు గుర్తుంచుకోండి, తీర్పు ఉంది ప్రతి ఒక్కరికి. మన్నయింది ఒకరోజు మట్టి అయిపోద్ది, మన శరీరం బూడిదైపోద్ది. స్వయాన్ని పక్కన పెట్టండి, ఒక కట్టు కలిగి ఉండండి. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఎవరు ఊరుకోరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇష్టం వచ్చినట్లు నాది నా ఇష్టం అనుకుంటే సోషల్ మీడియాలో కానీ, లేకపోతే నోరుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దానికి తగిన ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి స్వేచ్ఛను వదిలిపెట్టండి, ఇష్టాన్ని వదిలిపెట్టండి. ఒక కట్టు పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే యేసయ్య ఒక గీత గీశాడు. ఆ గీత పేరు పరిశుద్ధత. ఆ పరిశుద్ధత అనే గీతలో ఆ తండ్రి ఇంట్లో ఉండు. అలా ఉండాలని తండ్రి నీ వైపే చూస్తున్నాడు. నువ్వు వచ్చే మార్గం వైపు వేచి చూస్తున్నాడు, ఎప్పుడైనా నా కుమారుడు వస్తాడని. అదేదో ఇప్పుడే రండి. నీ విలువను పెంచుకో. యేసుక్రీస్తు దగ్గరే నీ విలువ పెరిగిద్ది. యేసుక్రీస్తు దగ్గరే నీకు పరలోక రాజ్యం దొరికిద్ది. యేసుక్రీస్తు వద్దే ప్రశస్త వస్త్రం అనే రక్షణ వస్త్రం, ఉంగరము, అధికారము, చెప్పులు, సమాధానం అవి వస్తాయి. లేండి, యేసు ప్రభు దగ్గరికి రండి. ఇష్టం వచ్చినట్లు జీవించొద్దు. స్వేచ్ఛను కోరుకున్న అవ్వమ్మ దేవుని యొక్క జీవాన్ని సాతాను చేతిలో తాకట్టు పెట్టింది. స్వేచ్ఛను కోరుకుని ఇష్టానుసారంగా బయటకు వచ్చిన దేనా చేర్చబడింది. స్వేచ్ఛను కోరుకోవద్దు. యేసయ్య బంధకాల్లోకి లేదా యేసయ్య యొక్క కంట్రోల్లోకి రండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవంలోకి రండి. నీకు బదులు మరణించిన యేసయ్య కంటే ఎవరు ప్రేమించే వాళ్ళు నీకు ఇంక లేరు, దొరకరు కూడా. అంత ప్రేమ యేసయ్య ప్రేమిస్తున్నాడుగా. రండి, దేవుని శక్తిని పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కల తండ్రి, ఇప్పుడే స్వేచ్ఛను తీసేసుకున్నాం. మాకు స్వేచ్ఛ ఇష్టమైన జీవితం కాదు, మీ ఇష్టమైన జీవితం మీ చేతిలో ఉండటం మాకు ఇష్టం. మీ చేతిలో ఉండే కృప దయచేయండి. నీ కుటుంబానికి నిజాయితీ, నిత్యజీవం, ఆశీర్వాదం దయచేయండి. నరకం తప్పించుకొని తండ్రి దగ్గరికి వచ్చే కృప నీ కుటుంబానికి దయచేయండి. వీరిని, వీరి కుటుంబాన్ని, వీరి బిడ్డల్ని ఆశీర్వదించి వీరి అవసరతలు తీర్చమని, ఈ రోజంతా నీ కాపుదలు తెచ్చామని యేసయ్య నామంలో, యేసయ్య రక్తంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. దేవుని యొక్క ప్రశస్తమైన ఆశీర్వాదాన్ని పొందుకోండి. స్వేచ్ఛ నుంచి బయటకు రండి. నిజమైన స్వేచ్ఛను అనుభవించండి. May God bless you all.